వాళ్ళ సమస్యను మనతో చెప్పుకోవడం కోసం, ముఖ్యంగా మీ సొల్యూషన్ కోసం, మీరు చెప్పే సొల్యూషన్ కోసం ఎదురు చూస్తున్నారు.
ఓకే.
సో కాలర్ లైన్లో ఉన్నారు మేడం, తీసుకుందాము.
షూర్ అండి.
Hello sir.
ఆ, నమస్తే నమస్తే మేడం.
నమస్తే నమస్తే సార్. సార్ ఈరోజు మనతో పాటు రమ్య మేడం ఇక్కడే ఉన్నారు.
ఆ, మేడం.
మీ ప్రాబ్లం ఒకసారి మేడంతో మాట్లాడండి సార్.
సార్ నమస్తే అండి.
ఆ, నమస్తే మేడం.
నమస్తే అండి.
వినపడతలేదా?
ఆ, వినిపిస్తుంది సార్. మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మణ్ మేడం. మాది నేను కువైట్ లో ఉంటాను. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా,
ఆ. ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి మీది?
ఇల్లంతకుంట మండలం, అన అనంతరం గ్రామం మేడం.
సార్ ప్రాబ్లం ఏంటి సార్?
అయితే నేను ఇక్కడ ఉండగా ఇల్లు రిపేర్ కానీ ఒక మేస్త్రి వచ్చాడు మేడం.
ఎక్కడా? మీ ఇంటికి?
ఆ, వచ్చి ఆమెను వేరే డ్రాప్ చేసి చైన్ తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు.
ఆ. మీ దగ్గర నుంచా మీ ఆవిడ దగ్గర నుంచా?
మా ఆవిడ దగ్గర నుండి.
మీకు మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అయిందండి?
నాకు మ్యారేజ్ ట్వంటీ ఇయర్ అవుతుంది మేడం ఇప్పుడు. నెక్స్ట్ మంత్ పన్నెండు తారీఖు వస్తుంది.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు మేడం. ఇద్దరు కొడుకులు.
మీ పిల్లలు మీ ఆవిడ ఇక్కడ ఇండియాలో ఉంటారు. మీరు ఎక్కడ?
ఆ, ఆ, కువైట్లో ఉంటాను.
కువైట్.
కువైట్లో. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు కువైట్ వెళ్ళి?
నేను సెవెన్ ఇయర్స్ దాటింది మేడం.
ఎందుకు సార్ అక్కడికి వెళ్ళి ఎందుకు జాబ్ చేయాలనుకున్నారు?
అక్కడ జాబ్ వర్క్ లేక, వ్యవసాయానికి నీళ్లు లేక.
Okay sir. Sir మీరు అక్కడికి వెళ్ళి కష్టపడి డబ్బులు సంపాదించి ఇంటికి పంపించేవాళ్ళు. ఈ వ్యక్తి ఎవరు, ఎప్పుడు పరిచయం అయ్యాడు?
ఆ, మో- మొన్న ఫిబ్రవరిలో
మొన్న ఫిబ్రవరిలో పరిచయం అయిన వ్యక్తి ఎవరు, అతను ఎవరు?
ఇయర్. అంతకుముందు బాగానే అంతకుముందు బాగానే ఉండే మేడం. ఒక్కొక్క రూపాయి లెక్క చెప్తుండే, బాగుండే.
అంటే ఏంటి అసలు ఆయన పరిచయం ఏంటి మీకు?
ఇల్లు పని చేయడానికి వచ్చిండు. పని చేయడానికి వచ్చి ఆమెకి ఏం చేసిండో ఏమాయ చెప్పిండో తెలియదు. ఆయన టాప్లో
ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకోవడానికి ఒక వ్యక్తిని పిలిపించారు మీరు.
ఇల్లు రిపేర్ చేయడానికి, వర్షం వస్తే అది ఇది అవుతుందంటే ఇల్లు రిపేర్ చేయడానికి వచ్చింది.
రిపేర్. ఇల్లు రిపేర్ చేయడానికి వచ్చాడు. వచ్చిన వ్యక్తితో మీ ఆవిడకి పరిచయం పెరిగిందా లేకపోతే మీకు పరిచయం పెరిగిందా?
ఆ, ఆ, మా ఆవిడకి పరిచయం పెరిగింది. నాకు అతనితో సంబంధమే లేదు. అతనికి నాకు టచ్ చూడటం లేదు.
ఓకే. అంటే ఇల్లు రిపేర్ల కోసమని మీ ఆవిడ మీకు ఇన్ఫార్మ్ చేసింది, డబ్బులు పంపించమంది, మీరు రిపేర్లకి డబ్బులు పంపించారు.
ఆ,
ఈవిడ ఈ లోపు రిపేర్ కోసం ఒక వ్యక్తిని పిలిపించింది.
ఆ, పంపించాను.
ఆ వ్యక్తితో మీ ఆవిడకి ఏమైనా సంబంధం ఉందని మీ డౌటా?
ఆ,
ఓన్లీ డబ్బులు గోల్డ్ ఇవే పోయినాయా?
ఈ గోల్డ్ గోల్డ్ అయింది. అది అది మనం చూడలేదు కాబట్టి చెప్పలేము. ఒక రోజు పన్నెండు గంటలకు ఒక రాత్రి అక్కడ ఇండియా టైం పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే మాత్రం అతను మా ఇంట్లో ఉన్నాడు.
అర్ధరాత్రులు కూడా ఆయన మీ ఇంట్లోనే ఉన్నాడు. అవును. మీ మీ ఆవిడతో పాటు
ఆ, మా పెద్ద కొడుకు మా మా అన్నయ్య వాళ్ళ ఫోన్ మా అన్నయ్య వాళ్ళ ఫోన్లు ఉంటారు మేడం.
మా అన్నయ్య కొడుకు అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుడితే పురుడు కోసం అని మా పెద్ద అబ్బాయి పూనా వెళ్ళాడు.
హ్మ్.
పూనా వెళ్ళిన రోజు అదే రోజు ఇంట్లో ఉన్నాడు. చేప ఫిష్ కర్రీ వండారంట. మా చిన్న కొడుకు గిన్నె మొత్తం ఎత్తేసిండు మేడం వండిన కూర.
ఆ!
అతనికి అన్నం పెట్టలేదు. వాని మైకంలో వాడి వానితో ముచ్చట పెట్టుకుంటుంటే నా చిన్న కొడుకు ఫోన్ చేసి, డాడీ ఈ మెత్తిల్ని బంద్ చేయి, మంచిగా లేదు ఇంట్లో అని ఫోన్ చేశాడు మేడం.
సో, మీ అబ్బాయికైతే అర్థమైంది. పెద్ద కొడుకు ఏదో ఫంక్షన్ పని మీద పూణే వెళ్ళాడు. రెండో అబ్బాయి ఇంట్లో ఉన్నాడు. ఈయన వచ్చిన దగ్గర నుంచి మీ ఆళ్ళ అమ్మ సరిగ్గా పని చేయట్లేదు. పిల్లల్ని పట్టించుకోవట్ల. వాళ్ళ కోపం వచ్చింది. నీకు మీకు
అటు ఊర్లో కొన్న ఊర్లో కొన్న పంపించడు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించడు పిల్లలను.
ఆ! ఏదో వంకతో వాళ్ళని బయటకు పంపిస్తుంది.
ఇంట్లో ఇలా ఇంట్లో ఉండనీయకపోవడం, అమ్మ నాన్న ఏమన్నంటే వాళ్ళని తిట్టడం.
కాదు సార్, ఇప్పుడు ఇల్లు రిపేర్ ఎన్ని రోజులు పట్టింది?
అది చిన్న ఇల్లు మేడం, మూడు నెలలు చేసిర్రు.
వారిని! ఇల్లు కన్‌స్ట్రక్షన్ కూడా అన్ని రోజులు చెయ్యరు గదండీ!
కన్స్ట్రక్షన్ కాదు మేడం అది. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు.
అదే నేననేది.
మీ ఎవరన్నా మీ ఎంక్వైరీ అంటే వాళ్ళకి పంపించండి.
కన్‌స్ట్ర నేనన్ నేననేది అదే. కన్‌స్ట్రక్షనే అన్ని రోజులు చెయ్యరు. చిన్న ఇల్లు రిపేర్‌కి మూడు నెలలు తీసుకున్నాడా? ఖర్చులు ఎంత చెప్పాడు సార్?
ఖర్చు మూడు లక్షల ముప్పై వేలు చూపించారు మేడం. నేను మొన్న ఆడికి వచ్చి మొన్న లాస్ట్ మంత్ నైన్టీన్త్ వీడికి వచ్చిన, మళ్ళీ నైన్త్ కు నాకు వేరే అన్య కాల్ నుంచి నాకు అన్ని బ్లూ ఫిలిం అవి ఇవి వీడియోలు పంపించారు మేడం.
ఓహ్! ఆ! ఇప్పుడు మీరు ఈ విషయం తెలిసిన తర్వాత మీరు ఇండియా వచ్చారు. కు కువైట్ నుంచి
ఆ వచ్చిన ప్రాబ్లం సాల్వ్ అయింది. చైన్ పలానా టైం నాడు ఇప్పిస్తా అన్నారు. పోలీస్ స్టేషన్ లో రాయించాం, పోలీస్ స్టేషన్ లో రాసిచ్చిండు, ఇస్తా అన్నాడు. ఇచ్చిన డేట్ కంటే ఐదారు రోజులు లేటు. మా అత్తయ్య వాళ్ళే డబ్బులు కట్టి ఇప్పించారు సార్ మేడం. వాడు ఇప్పి వాడు ఇప్పియలేదు చైన్.
ఆ ఆ రిపేర్‌లు నిజంగా మూడు లక్షలు ఖర్చయ్యేంత రిపేర్‌లున్నాయా మీ ఇంట్లో?
మేస్త్రీలను అడిగితే ఇంత కావాలంటారు. నేను ఇద్దరు ముగ్గురు మేస్త్రీలను తీసుకుపోయి చూపించాను ఇంత అయితే అని.
ఆ! ఓకే. సరే. ఉ ఉన్నంతలో మీ ఆవిడ ఒక మూడు లక్షలు ఖర్చు పెట్టి రిపేర్‌లకు ఒక వ్యక్తిని పిలిపిస్తే అతను మూడు నెలలు పని చేశాడు. అసలు ఏంటి ఇంట్లో గోల్డ్ ఈ పంచాయతీ ఏంటి?
గోల్డ్ అయితే ఆమె వీడియో కాల్ చేస్తే కదా మేడం, నేను గోల్డ్ చైన్ మెడల కనబడపోయేసరికి చైన్ ఏది చైన్ ఏది అని అడిగాను.
ఆ! ఓకే. అడిగితే?
అడిగితే పోయింది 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 అన్నది.
ఆ!
పోయింది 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 అన్నది.
ఓకే.
పోయింది అన్న తర్వాత మా డాడీకి తెలిసింది అది పలానా వ్యక్తి దగ్గర ఉన్నది గొలుసు అని.
ఓర్ని! పోయింది అంటే మీకు ఫోను చేసి చెప్పాలి కదండీ!
మా డాడీ ఆ చెప్పలేదు, నువ్వు వచ్చిన తర్వాత చెప్తా అనుకున్నా, నువ్వు వచ్చిన తర్వాత చెప్తా అనుకున్నా అన్నది.
రూల్ ప్రకారం. ఆ!
అయితే నేను వెళ్ళేసరికి మా డాడీ చెప్పిండు పలానా బ్యాంకులో పెట్టిర్రు, వాళ్ళు ఇద్దరు పోయి పెట్టచ్చిర్రు, ఆ పలానా బ్యాంకులు ఉంది అనే వరకు గట్టిగా అడిగే వరకు ఉన్నది అని చెప్పింది మేడం.
వారిని అంత పెద్ద అబద్ధం చెప్పిందా మీ ఆవిడ? సరే, తర్వాత ఒప్పుకుంది. బ్యాంకులో ఇద్దరు కలిపి వెళ్ళే పెట్టారంట తాకట్టు.
అతని పేరు మీద పెట్టారు, అతని పేరు మీద పెట్టారు.
అది మీ చైనేనా?
నా చైనే వచ్చింది, ఇడిపించారు. మొన్న నేను ఇడికి వచ్చిన తర్వాత మా అత్త వాళ్ళు పైసలు డబ్బులు కట్టి ఇడిపించి మా మాకు అప్పచెప్పారు.
సరే, మీ ఆవిడ నాలుగు వీక్ అడుగుంటారు కదా, అసలు ఎందుకు ఇచ్చావు అతనికి చైన్ అని?
వాళ్ళు పీకలేకనే కదా మేడం, వాళ్ళు అడగలేకనే కదా, వాళ్ళు ఉల్టా నన్నే అంటారు.
<laughs> సరే, కనీసం అడిగారా? కొట్టమని నేను అనట్లేదు సార్, మామూలుగా మీరు అడుగుంటారు కదా.
అడుగు నా నా ముంగట ఏం అడుగుతలేరు, ఏమన్నంటే తీసుకెళ్తుర్రు మళ్ళీ తోలిపోతురు, తీసుకెళ్తురు తోలిపోతురు.
మీరు అడుగుంటారు కదా సార్, ఒక చైను ఎందుకు పోయింది అని చెప్పావు, తీరా చూస్తే అతని పేరు మీద తాకట్లో ఉంది, నువ్వేమో నేను వచ్చినాక చెప్తానని అంటాం ఏంటి?
నేను నేను
పోతే నిజంగా పోతే నాకు ఫోన్ చేసి చెప్పాలి, పోనీ అది చెప్పలా. ఇప్పుడు ఎవిడెన్స్ ఏంటి? తాకట్లో వాడి పేరు మీద ఉంది, మరి ఎందుకు ఇచ్చావు, ఇంత అబద్ధం ఎందుకు చెప్పావు, నీకు అతనికి ఏంటి సంబంధం అని అడుగుంటారు కదా.
అడుగుతే ఏమంటుంది, నిన్ను నేను చంపేస్తా అంటుంది.
ఓ, ఎదురు మిమ్మల్ని చంపేస్తుందా? ఓకే, ఏది కువైట్ వచ్చి చంపేస్తుందా, ఇక్కడే చంపుతుందా?
ఆ చైను చైను మేడం మేడం చైన్ వెతుకున్న చైన్ తీసుకున్న వ్యక్తి సుత మా పెద్దమ్మ కూతురు దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇచ్చిపోయాడు, అతడు ఎన్నడొచ్చినా చంపేస్తానని. నేను అందుకే భయం భయంగానే ఉండి వెళ్ళొచ్చిన మేడం. త్రీ మంత్స్ ఉన్నా వెళ్ళొచ్చిన.
ఓర్ని, అతను దొంగతనం చేశాడో, మీ ఆవిడ దగ్గర బలవంతంగా తీసుకున్నాడో, ఆవిడే ప్రేమగా ఇచ్చిందో అదో పెద్ద మిస్టేక్. దాన్ని ఓ పక్కన వీళ్ళు అబద్ధం చెప్పారు,
ఇచ్చినా అన్నది ఈమెనే ఇచ్చినా, అడిగే అవసరం ఉంది, డబ్బులు అవసరం ఉంది అన్నాడు, ఇచ్చినా అని ఈమెనే ఒప్పుకున్నది.
తర్వాత ఒప్పుకుంది. అది చాలా తప్పు పని కదండి, భర్తకు అబద్ధం చెప్పింది కదా ఒక రకంగా.
మేడం ఆమెకు సిగం వస్తుంది ఎల్లమ్మ తల్లి, ఆ ఎల్లమ్మ తల్లి విగ్రహం మీద చేయి పెట్టి ప్రమాణం చేసింది మేడం పోయిందని.
అబ్బో, పోయిందని ప్రమాణం చేసింది, తీరా చూస్తే బ్యాంక్ తాకట్లో ఉంది.
ఆ వాళ్ళ
ఆవిడికి అమ్మవారు పోంతారు పైగా. అలా అనుకుంటే అమ్మాయి నిజమే చెప్తుంది అనుకుంటాం కదా మనం ఉన్నంతలో.
నమ్మాను. నేను ఎంక్వైరీ చేసేసరికి నేను ఇంటికి అయినాక మా డాడీ ఏడుచుకుంటూ చెప్పిండు, నాన్న గొలుసు పోలేదు, చైన్ పోలేదురా ఫలానా కాడ ఉంది అని.
మరి ఆ తర్వాత ఆ తర్వాత సార్ ఆ తర్వాత మీకు బ్యాంకులో ఉందని తెలిసింది కదా, మరి అప్పుడేం చెప్తుంది అబద్ధం?
అడిగిండు, బతిలాడిండు, ఇచ్చాను అంటుంది. డబ్బులు అవసరం ఉంది అని బతిలాడిండు, ఇచ్చిన అంటుంది.
మరి దేవుడి మీద ప్రమాణం ఎట్లా చేసింది? భయం ఉండాలి కదా దేవుడు పోనీ అమ్మాయికి ఇంకా.
అదే అర్థం కావట్లేదు మేడం.
సరే, మీరు పెద్ద మనుషులతో మాట్లాడుచుంటారు కదా, ఆవిడేమంటది?
పెద్ద మనుషులతో మాట్లాడితే తప్పైంది ఇచ్చినా అంటది,
ఎందుకు ఇచ్చిందంట? ఏంటి రిలేషన్ వాళ్ళిద్దరి మధ్య?
ఏం చెప్తలేరు.
చెప్పట్లా. కానీ మీ చిన్న అబ్బాయి చెప్పాడుగా, అమ్మ అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ప్రతి విషయానికి మమ్మల్ని బయటికి పంపిస్తుంది, పన్నెండింటికి కూడా.
ఆ ఒక్కరోజు ఆ ఒక్కరోజు చెప్పాడు మేడం, ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు అతను. ఆ ఒక్కరోజు మాత్రం చేపల కర్రీ కింద పడేసి ఎలిగి మా వెళ్ళి అమ్మ వాళ్ళతో అనుకున్నాడు అతను.
ఓకే, ఇప్పుడు మీరు మీరు నమ్ముతున్నారా మీ ఆవిడకి?
వేరే రూమ్ లో ఉంటారు అమ్మ వాళ్ళు, నేను వేరే ఇంట్లో
మీరు నమ్ముతున్నారా మీ ఆవిడకి ఎటువంటి అక్రమ సంబంధం లేదని?
అది భగవంతుడు తెలుసు మేడం, నేను దాన్ని ఏం చెప్పలేను.
సరే, మీరేంటి మీ ఆవిడతో పిల్లలతో
నేను చూడలేదు కాబట్టి నేను ఏం చెప్పగలుగుతా మేడం?
మీరు కలిసి కాపురం చేయాలని అనుకుంటున్నారా ఆవిడతో?
ఆమె మారి నాతో ఏది కానీ అబద్ధం ఆడకుండా క్లియర్ గా చెప్తే నేను ఉంచుకోవడానికి సిద్ధం మేడం, లేకపోతే నేను
మరి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.